ఆర్మూరు పట్టణ ప్రాంతంలో కొనసాగుతున్నటువంటి బహుజన అలాగే అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం కొరకు ఎంతో రిస్క్ తీసుకొని కాంట్రిబ్యూట్ చేస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు లింగన్న గారికి, అలాగే కార్యవర్గం అంతటికీ మరొకసారి అభినందనలు తెలుపుతూ, ప్రియమైన మిత్రులారా, మనందరికీ ఆర్మూర్ బస్ స్టాండ్ దగ్గరలోనే చాలా క్లోజ్గా మరి ఆఫీస్ ఉంది. మీరు ఆఫీస్ను విజిట్ చేయొచ్చు. విజిట్ చేసినటువంటి క్రమంలో ఎప్పుడైనా లేట్ వచ్చినప్పుడు రావచ్చు. ఇన్ కేస్ ఎప్పుడైనా మీ ఫ్రీ టైంలో కూడా వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి మహనీయుల యొక్క జీవిత చరిత్ర, మహనీయులు రాసినటువంటి అనేక బుక్స్ అవైలబుల్ ఉన్నాయి కనుక వీటిని కూడా మీరు చదవడం ద్వారా జ్ఞానాన్ని సంపాదించవచ్చు. అంబేద్కర్ గారు దేనైతే నమ్మారో, education is the most powerful weapon to change the world. So ఆయనకు మనం ఇచ్చేటువంటి నివాళి చదవాలి. ఆ చదువు ద్వారా మన భావి తరాలను, మన భవిష్యత్తును మార్చుకోవాలంటే ఇదిగో మన ముందున్నటువంటి ఒకే major and one the source is reading. కాబట్టి అందరు చదవాల్సిందిగా కోరుతూ, దీన్ని ఎంతగానో ఎంకరేజ్ చేస్తున్నటువంటి ఎంజే హాస్పిటల్స్ అధినేత డాక్టర్ మధుశేఖర్ సార్ గారికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి ఇంత రిస్క్ అయినా కూడా దీని అంతటిని కూడా ఈ ప్రాంత ప్రజలను మొబిలైజ్ చేస్తూ, అవేర్ చేస్తూ, ఎడ్యుకేట్ చేస్తూ, ఎడ్యుకేట్ చేస్తున్నటువంటి అంబేద్కర్ యువజన సంఘం లోకల్ కమిటీ, అలాగే జిల్లా అధ్యక్షులు లింగన్న గారికి, అలాగే వారి యొక్క కార్యవర్గ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలుపుతూ, తప్పకుండా ఈ అవకాశాన్ని వాడుకొని మంచి అవేర్నెస్లోనికి వచ్చి అంబేద్కర్ గారి ఆశయ సాధన కొరకు ముందుంటారని కోరుతూ ముగిస్తున్నాను. జై భీమ్.